హాయ్, స్వాగతం సుస్వాగతం మా మిద్దె తోటలోకి రండి. వర్షం పడింది కదా, హార్వెస్ట్ చేద్దామని వచ్చాను. క్యాప్సికమ్ ఉన్నాయి, చాలా ఉన్నాయి ఈ చెట్టుకి. చూడండి, టమాటా ఇక్కడ, అక్కడ ఫ్యాషన్ ఫ్రూట్స్ ఉన్నాయి. మిర్చి, వంకాయలు, కనకాంబరాలు, విరజాజులు, బుష్ వెరైటీ. ఈ పువ్వుల పేర్లు అయితే నాకు తెలియదు. ఇందులో చాలా కలర్స్ ఉంటాయి. ఇలా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. చాలా చోట్ల ఉన్నాయి వంకాయలు, అందుకు ఇచ్చాను. ఇది నాటు గులాబీ, చాలా బాగా వస్తున్నాయి. ఎంత మంచి ఫ్లేవరు. అలాగే ముద్ద మందార, ముద్ద ముద్ద మందారాలు, మొగ్గ రిక్క మందార, ముద్దలో ఇంకొక, అలాగే డబల్ షేడ్ గార్లిక్ వైన్. నేనైతే అదే అనుకుంటున్నాను, మరి దీని పేరు ఇంకేమైనా ఉందేమో నాకు తెలియదు. అలాగే కాకరకాయలు ఉన్నాయి చూడండి పైన, ఇంకా ఇక్కడ కూడా ఉంది, అటువైపు కూడా ఉన్నాయి. ఇలాంటి చిన్న చిన్న పువ్వులు చాలా రకాలుగా ఉన్నాయి. అలాగే ఎందుకంటే వాళ్ళకట చూడాలి, వీడియో చేయొచ్చు అంటే రావచ్చు అనిపిస్తే వస్తారట. కాకరకాయలు చూసినావా రెండు?
తీ.
ఎంత పెద్దగా ఉన్నాయి. దాదాపు 2-3 నిమిషాలు అయింది కదా, ఇంకా తెంపక ముందు తీసేది ఉండే కానీ మర్చిపోయా. తీసుకో.